మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి మే నెలలో మళ్ళీ రెండో దినము దేవుడు మనకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. మరొక నూతన దినము, నూతన ఆరోగ్యము, నూతన ఆలోచనలు, మనము మరి నూతనముగా మరి ఒక దినమును చూడడానికి దేవుడు కృప చూపించినందుకు ప్రభుని స్తుతిస్తున్నాం. అలాగే మన ఆలోచనలు, మన భక్తి, మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో కూడా నూతన పరచబడుతూ ఉండాలి. పాత నీరే ఉండకూడదు. సెలయేరు అక్కడ నీరు శుభ్రం చేసే కొంది, నీరు తీసే కొంది శలము ఎలాగైతే ఫ్రెష్ అవుతూ ఉంటుందో ఆ విధంగా మన జీవితంలో మన ఆధ్యాత్మిక జీవితం అనేది ఎప్పటికప్పుడు ఫ్రెష్నెస్ ఉండాలి. నిన్న ఉన్నటువంటి అభిషేకం కాదు, నూతనమైన అభిషేకం, దేవుని శక్తిని ఆ శక్తితో మనం పట్టుకునే వారిగా ఉండాలి. అదేవిధంగా మరి నూతన వాగ్దానాలతో ప్రతిదినము దేవుడు ఎంతగానో బలపరుస్తున్నాడు. నిన్నటి దినమందు మరి ఈ నెలలో మొదటి రోజు మొదటి వాగ్దానం దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఇంకా ఎవరైనా చూడని వారు ఉంటే ఆ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని మరి ఈ నెలంతా కూడా దేవుడు మీకు ఏ మేలు చేయబడుతున్నాడో పట్టుకొని దైవాశీర్వాదాలు పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయములో చూద్దాం. నలభై ఒకటి తొమ్మిదో వచనంలో చూద్దాం. జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్యను వారి సంతానము ప్రసిద్ధి నొందును, వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూసిన వారందరూ ఒప్పుకొందురు. ఇన్ని రోజులు నీ ఇంటి పరువు కావచ్చు, నీ వ్యక్తిగత పరువు కావచ్చు, నీ వ్యక్తిగత సాక్ష్యం కావచ్చు, ఎన్నో రకాలుగా మరి లోకములో తీసివేయబడి చిన్న చూపుతోటి వీరెందుకు పనికిరారు, వీరి ప్రవర్తనే సరిగా ఉండదు, వీరి యొక్క ఆలోచన విధానమే సరిగా ఉండదు అంటూ ఇన్ని దినాలు ఏ గుర్తింపు లేకుండా, ఏ ప్రసిద్ధి లేకుండా, ఏ ఆదరణ లేకుండా, ఎవరు మరి దరిచేరని స్థితిలో, అసలు గుర్తింపే లేని స్థితిలో, ప్రసిద్ధే లేని స్థితిలో ఉన్నావేమో. అయితే దేవుడు ఈరోజు నీ కుటుంబానికి కావచ్చు, నీ సంఘానికి కావచ్చు, నీ వ్యక్తిగత జీవితానికి కావచ్చు, నీ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి నీ సమాజంలో నీకు మంచి మరి గుర్తింపు కావచ్చు, ఇవన్నీ కూడా ఎలా వస్తాయి అంటే ఈరోజు దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. జనముల్లో వారి సంతతి తెలియచేయబడునంట. నీ సంతతి తెలియచేయబడును, జనముల మధ్య నీ సంతానము ప్రసిద్ధి చెందుతుంది. జనముల మధ్య నీ సంతానము అంటే నీ బిడ్డ బిడ్డలు ఆ ప్రసిద్ధి చెందెదరు. వారు యెహోవా చేత ఆశీర్వదింపబడిన జనమని వారు వారిని చూచిన వారందరూ ఒప్పుకుంటారు.
నీలో ఉన్నటువంటి ప్రతిదీ తీసివేసి, పాత జీవితం అంతా తీసివేసి నువ్వు ఒక ఆశీర్వాదంగా ఉన్నావని నీ ఎదుటి వారు చూచి నిన్ను ఒప్పుకుంటారంట. అంతే కదండి. మన యేసుక్రీస్తు ప్రభువులోనికి వచ్చినటువంటి మన జీవితాలలో, క్రీస్తు రక్తంలో కడగబట్టినటువంటి మన జీవితాల్లో పాతవన్నీ గతించినప్పుడు మనం ఎలా అవుతాం? నూతన స్వభావంతో, నూతన జీవితంతో, నూతన ఆశీర్వాదాలతోటి నూతనముగా మనం గ్రోత్ అవుతూ ఉన్నప్పుడు మనల్ని చూసిన వారు, వీరు దేవుని వల్లనేనండి ఇలా మారారు, వీరి కుటుంబం దేవుని వల్లనేనండి ఇంత అభివృద్ధి చెందింది, ఒకప్పుడు వీరికి తినటానికి కూడా లేదండి, కనీసం వీరు కట్టుకోవటానికి సరైన వస్త్రాలు కూడా లేవండి అన్నా మరి నీ జీవితంలో ఈరోజు నిన్ను చూసిన వారు ఏమని ఒప్పుకోబోతున్నారు? యెహోవా చేత ఆశీర్వదించబడిన జనమని ఒప్పుకోబోతున్నారు. ఇంకా దేవుడు ఆ నిన్ను నీ జీవితంలో మెరుగైనటువంటి ఆశీర్వాదాలతో నింపి నీ జ నువ్వు యెహోవా చేత ఆశీర్వదింపబడిన జనమని నీ ఒప్పుకోబోతున్నారు. నిన్ను చూసిన వారు ఒప్పుకోబోతున్నారు. యెహోవా చేత ఆశీర్వదింపబడిన జనమని నిన్ను చూసిన వారు ఒప్పుకోబోతున్నారు. అంతే కదండి. మన దేవుడు ఎంత పనికిరానిదైనా, విరిగిపోయినదైనా, లోకం తృణీకరించిన దాన్నైనా, ఇది దేనికి పనికిరాని వారు అన్న దానిని బాగు చేసి వాడుకొనగలిగిన గొప్ప దేవుడు మన దేవుడు. అప్పుడు ఆ రూపము మారిపోతుంది, ఆ స్వభావం మారిపోతుంది. క్రొత్తదనముతోటి మనము మనల్ని చూసిన వారు వీరు యెహోవా చేత ఆశీర్వదింపబడిన జనమని ఒప్పుకుంటారు. నీ జీవితంలో ఆ బ్లెస్సింగ్ ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తుండగా, మరి ఇన్ని రోజులు ఎన్నో రకాల కష్టాలు పడ్డావేమో, అయితే దేవుడు నీకు ఆశీర్వాదము ఇవ్వబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడు మహాగణుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. దేవాతి దేవుని యొక్క కృపను బట్టి నాయన మీ యందు ఇన్ని దినాలు మేము ఎంతగానో అయ్యా మరి విధేయత కలిగి జీవించడానికి, నీ జనముగా మేము ప్రసిద్ధి చెందడానికి నాయన మీరు చూపిస్తున్న కృపను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం. దుష్టుడు ఎన్నో రకాలుగా మా మీద పొంచి తిరుగుతున్నప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన కృపను బట్టి నాయన మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి యెహోవా చేత ఆశీర్వదింపబడిన జనమని అయా నిన్ను చూసిన వారు ఒప్పుకుంటారని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను ప్రభా. ఎవరైతే తృణీకరించబడి, నిందించబడి, అవమానించబడి, హేళన చేయబడుతూ తీసివేయబడిన స్థితిలో ఉన్నారో వారినే నేను ప్రసిద్ధి చేస్తానని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ఆహారం లేని బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. ఆయా వస్త్రహీనులుగా ఉన్న వారిని జ్ఞాపకంలో ఉంచుకోండి. ఆయా రోగముల చేత బాధపడుచు ఏ దరి కానక ఎవరూ ఆదరించగా ఒంటరి స్థితిలో నలిగిపోతున్నటువంటి ఆయా రకాల వ్యాధులతో బాధపడే బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి అయ్యా. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.